ఎవరు అయినా నీకోసం అడ్ గోలు ఏంటి అమ్మాయిలు ఏంటి ఏంటి అసలు అరుపులు ఏంటి డాన్స్లు ఏంటి అమ్మాయిలు కదన్నా ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న తో డాన్స్ వాళ్ళు మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అది కదా మరి దానివల్లే కదా మన వైరల్ అవుతాయి స్టెప్స్ అని అయినా నువ్వు ఎందుకంటే ఇక్కడ మంత గిట్టుగా ఏంటి వాళ్ళు ఏంటి అసలు ఒక్క నిమిషం నీతో నీకు ఎందుకు నీకు ఎందుకు ఇచ్చాను సార్ డీసెంట్గా ఏమన్నా పద్ధతి కూర్చుంటామని లేదా వర్క్ చేసుకుంటామని ఇక్కడ అమ్మాయిలతో స్టెప్లు ఎన్ని ఒకసారి చెప్పింది నువ్వు రాన్నా అందరూ వింటావు కూర్చోన్న కొంచెం వాటర్ తాగుతావు కూల్ డ్రింక్ ఆ చిప్స్ ఆ టీ కూడా పెట్టు అన్న ఏమైనా అన్నీ చెప్పేసావు సారీ అన్న అరే పట్టు వాటర్ కాపీ ప్లీజ్ నువ్వు సీరియస్ అవ్వకన్నా ఏంటి గోల ఏంటి అమ్మాయిలతో గంతులు డాన్సులు ఏది హెల్ప్ ఆఫీస్ నువ్వు గంటకి ఎందుకు ఇచ్చాను అనుకుంటున్నావు నువ్వు చక్కగా రాసుకుంటావు ఏదో డిస్కషన్ అనుకుంటున్నావు ఈ గోల గోల ఎవరో అసలు నిద్రపోవట్లేదు మాకు ఏంటన్నా నా నేనేదో డ్యాన్స్ వేస్తే నువ్వు అడిగినందుకు వచ్చినట్లేదు

నువ్వు బాగా యాక్ట్ చేస్తావు మంచి పవర్ఫుల్ డైలాగ్ చెప్తావు ఎమోషన్ ఫన్ను అంటే ఒప్పుకుంటావు నువ్వు డాన్సు మేము చూడాలి ఉక్క ఏం కాదు ఇంత ఏ సినిమా ఇది జీబ్రా అని జీబ్రా నవంబర్ ట్వంటీ సెకండ్ వస్తుంది యానిమల్స్ మీద కూడా సినిమా తీస్తున్నారా చూడు ఇది జీబ్రా అంటే మారిపోయిందా ఇదేనా ఇదే నల్ల నల్ల చారులు తెల్లచారులు ఇదే జీబ్రా పిల్లల సినిమా అంటే మీద జూ కాదన్నా బ్లాక్ మనీ వైట్ మనీ అనే కాన్సెప్ట్ మీద జీబ్రా అని సినిమా లైన్ లైన్ కింగ్ జీబ్రా అంటే నేను జీబ్రా అనుకుంటున్నానంటే ఏదో జీబ్రా లైన్స్ ఉంటుంది ట్రాఫిక్ ఏదో వాడతారు అదే జీబ్రా లైన్ అంటారా లేకపోతే ఈ యానిమల్ జీబ్రా అనుకుంటున్నాను నేను ఎంతకాలం చెప్పాలిగా మీరు సినిమా గురించి ఎవరికి తెలియదు చెప్పలేదు ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఈ గోల సీట్లు ఏంటి అసలు ఇక్కడ వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేయాల్సింది వస్తానని చెప్తే సెట్ చేసుకున్నాం సుమగారు సొమ్మ వస్తుంది చాలా బిజీ మీలా చిన్న సినిమాలు సుమరా అదే పెద్ద పెద్ద కాన్సెప్ట్ పెద్ద పెద్ద ఎక్కువ నాకు సంబంధం లేదు అభ్యాసం మంచి బాగా కాంట్రవర్సీ కూడా చేస్తుంది భోజనాలు తిన్నారా టిఫిన్ చేశారా అని ఇంకా కథ కాస్త ఇక నుంచి ఏమైనా చేస్తే ఓకే ఇంకా అన్న నేనేం చెప్తున్నా అంటే జీబ్రా జీబ్రా అదే అన్నాను చెప్పేది జీబ్రా అంటే యానిమల్ అంతే కదా జీబ్రా అంటే యానిమల్ కాదు బ్లాక్ మనీ వైట్ మనీ మనుషుల్లో ఉన్న బ్లాక్ అండ్ వైట్ మన మన మనుషుల్లో మనం ఇప్పుడు నువ్వు నువ్వు బ్లాక్ నేను వైట్ అంటే బ్లాక్ బ్లాక్ అంటే ఆ బ్లాక్ కదమ్మా అంటే నువ్వు బ్లాక్ కొన్నిసార్లు నువ్వు బ్లాక్ కొన్నిసార్లు నేను బ్లాక్ అలా మారుతా ఉంటాం కదా లైఫ్ లో ఆ కాన్సర్ట్ మీద డైరెక్టర్ అనుకుని పెట్టాడు ఈశ్వర్ కార్తిక్ టీవీ మొత్తం నువ్వు అక్కడే ఉన్నావు నువ్వు నువ్వే బ్లాక్ నువ్వే వైట్ కాదన్నా ధనంజయ్ ధనంజయ్ ఉన్నాడు కన్నడా నుంచి ఓ కన్నడ హీరో అవును కన్నడ హీరో ధనంజయ్ బొక్కొస్తా వచ్చాడు నిన్నటి వరకు ఇక్కడే ఉన్నాడు ఈ రోజే వెళ్ళాడు వచ్చేస్తాడు మొన్నంతా ఇంటర్వ్యూస్ చేశాడు తన కూడా తర్వాత సత్యరాజ్ గారు ఉన్నారు ఇంక సార్ ఆయన మామూలు బాహుబలి అన్ని సినిమాలకు పక్కన కీర్వాణి గారు ఉన్నారు ఆళ్ళ సినిమాలకు ఏమైనా వస్తాడు కానీ మీకు నెక్స్ట్ ప్రియాభవని శంకర్ న్యూజిలాండ్ లో ఉంద వచ్చేస్తా తను కూడా ఓహో బాగుంది కవర్ కవరింగ్ బాగా చేస్తున్నారు ఫారెన్ లో ఉన్నారు అది కోయంబత్తూర్లో ఉన్నదా చెప్పు కాదు న్యూజిలాండ్ నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలి టైం అయిపోతుంది ఇండోనేషియా వెళ్ళిపోవాలి అక్కడ షూటింగ్ రెడీ అక్కడ నుంచి మెళ్ళి పడలి వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి స్పెయిన్ జెనిఫర్ అని మన ఆవిడ కూడా ఫారెన్లో ఉందా ఆవిడ బ్రెజిలి డైరెక్ట్ ఫారెన్ ఆవిడ ఆ ఇంకా తర్వాత సునీల్ అన్న ఉన్నాడు ఆ సునీల్ ఇంకా సద్దు సత్యమో నిన్న యూస్ నుంచి వచ్చి ఫుల్ మత్తులో ఉన్నాడు అడు మత్తు అంటూ మత్తు వదలరా మా యాంగవర్ లో ఉన్నాడు అడుగు మీకు వస్తా అని చెప్పేసి పోనీ వస్తాడు అంటాడు అంతే అన్ని చోట్ల అదే వస్తాడు ఇప్పుడు అడి ఇంకా వెళ్ళట్లేదు మత్తు వదలరా అని చెప్పి నువ్వు ఇంకా నువ్వు ఇంటర్నల్ కి ఏం వస్తాడు నువ్వైతే నువ్వు ఓకేనా అంటే నేను పక్కన ఇంట్లో ఉన్నానని ఒక పాపానికి నువ్వు ఇంత దారుణంగా మాట్లాడటం నేనే జాలిగా ఉంది నాకు ఎందుకు జాలని ఇప్పుడు నువ్వు జీబ్రా అంటే అంత థియేటర్ బలం ఉంటే జనాలు వచ్చేస్తారు అన్న ఇప్పుడు నువ్వు మాట్లాడిన స్టార్ కాస్ట్ అంతా ఉంది కాబట్టి వస్తారు కంపల్సరీ ఏరియా వాళ్ళు ఇక్కడ వాళ్ళు వస్తారు ఫస్ట్ నే నీతో అంటే నీతో వాళ్ళతో మితవాళ్ళందరూ వాళ్ళని చూడడానికి థియేటర్ కి వచ్చేస్తారు అమ్మ గో వాళ్ళు వస్తారన్నీ తెలియదు అది ఇంకా డిసైడ్ అవ్వలేదు అన్న అది తెలిసినా నీకు చెప్పను నువ్వు అది ఫస్ట్ నవంబర్ 20 సినిమా నువ్వు ఓటిటి స్టార్ కదా అన్న నా ఓటిటి ఓడిలో చూడడం ఏంటన్న మరి దేని కోసం చేశాను అన్న సినిమా నవంబర్ ట్వంటీ సెకండ్ థియేటర్లో ఇప్పుడు నవంబర్ ఇరవై రెండు రిలీజ్ అవుతుంది అవునన్న ఏం చేస్తున్నా మీ సినిమాకి అది సినిమాకి ఎందుకు రావాలి రవి ఎందుకు రావాలంటే రవి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు రవి బసూర్ కేజీఎఫ్ సలార్ మీకు

మొన్న మా సినిమా అడ్జి వాళ్ళు ఇప్పుడు రవి బసూర్ వాళ్ళ పోస్టర్ కూడా ఉంది అక్కడ నేను కనుక్కోవాలి ఒకసారి రవి బసూర్ గారు చేస్తున్నారు లేదు చెప్పే ఇంకో పేరు రవి బసూరు కెమెరా స్టార్ కాస్ట్ ఉంది కెమెరా సత్యాన ఆయన ఆయన ఆల్రెడీ చాలా శ్రీరామ్ అంటామేమో భయం వేస్తున్నా ఎటకారం బాగా ఎక్కువైపోయింది అన్న నీకు చెప్ చెప్పి నెక్స్ట్ తర్వాత ఈశ్వర్ కార్తిక్ తమిళ్లో స్క్రిప్ట్ అదే అదర్ కుట్టేసి స్క్రిప్ట్ ఆ తమిళనాడు స్క్రిప్ట్ బాగుంటుంది బాగా చేస్తారు అండ్ ఇంకేముంది ఇదే ఇవన్నీ సరిపోవా సినిమాకి రావడానికి నువ్వు రెండు మూడు నువ్వు టెక్నీషియన్ మూడు పేరు లేపు నలుగురు యాక్టర్లు లేపు అని నలుగురు ఎక్కడ చెప్పానన్నా ఇద్దరమ్మో ఫారెన్ అమ్మాయిలు ఓకే మేము ఒకడేమో తమిళనాడు కంగనాడ ఒకడేమో సత్తే మత్తు వదలరా ఈ పెట్టేసుకుంటే మీ సినిమా ఫోలో అవ్వండి వచ్చేస్తారా అన్న నన్న కొంచెం టికెట్ ఫస్ట్ నవంబర్ ట్వంటీ సెకండ్ ప్లీజ్ అని ఒక టికెట్ ముందే బుక్ చేసి పెట్టాడు సర్లే అన్న నీలాగా ట్వంటీ ఫోర్ పోస్టులు పెట్టి డిలీట్ చేసే రకం కాదులే అన్న అది హ్యాక్ అయింది లేదు కష్టపడి హ్యాక్ చేశారు హ్యాకు హ్యా నూర ముగిసినదా హ్యాకర్ నువ్వు పెట్టి డిలీట్ చేసి అప్పుడు అవును హ్యాక్ చేశారు కాబట్టి మేము తర్వాత హ్యాక్ చేసింది చెప్పాడు హ్యాక్ అయిందన్నా అని కంప్లైంట్ ఇస్తే డిలీట్ చేశాం

రవి భాస్కర్ మ్యూజిక్ ఆయన తమిళ రైటర్ ఈశ్వర్ కార్తిక్ ఈశ్వర్ కార్తిక్ గారు రైటర్ ఎస్ఎన్ రెడ్డి గారు బాలా దినేష్ ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ బాబోయ్ సత్యరాజ్ గారు మొత్తం ఫుల్ నేను అడిగింది అసలు ఏంటి అసలు ఏంటి ఏమనుకుంటున్నారు ఆ కథ అంటే మీ సినిమాకి ఎందుకు రావాలి ప్రతి సినిమాలో కాస్ట్ స్టార్ కాస్ట్ ఉంటారు మ్యూజిక్ డైరెక్టర్ కూడా తెలుసు ప్రతి సినిమా అంటే ప్రతి సినిమా రైటర్ కూడా ఉండడం వేరన్నా నా సినిమా నా సినిమాకి నేను ఫస్ట్ టైం ఇంత పెద్ద స్టార్ కాస్ట్ పెట్టి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ పెట్టి మంచి కథ పెట్టి ఇన్ని రోజులు అవే కదా నువ్వు ప్రతిసారి కనిపించినప్పుడల్లా నీ దాంట్లో సాంగ్స్ ఉండవా నీ దాంట్లో స్టార్ ఎవరు సపోర్టింగ్ యాక్టర్స్ ఉండరా నీ దాంట్లో హీరోయిన్స్ ఉండరా అని చెప్పి నన్ను నేర్పిస్తా ఉండే ఇప్పుడు అవన్నీ కలిపి నేను పెడితే నేను ఎవరితో సపోర్టింగ్ యాక్టర్ లో క్రేజ్ రావాలంటే ఒక యాక్టర్ ఉండాలి

నా వాళ్ళు పక్కనే కూడా రాజమౌళి గారు ఎక్కువ వస్తుంటారు వాళ్ళని అడిగే ఉంది లైన్ లో కొంచెం హెల్ప్ చేయండి రెండు మూడు సీన్లు చెప్పండి అని అడగచ్చు కదా అంటే నేను చూసినప్పుడల్లా లోపలికి వెళ్ళిపోతున్నారన్న ఆయన గురించి వచ్చి తొంగి చూసి ఏ సినిమా చేస్తున్నావు కొంచెం వర్క్ చేసి పెట్టినా అని అడుగుతారు కదా అంటే అలా కాదు నేను అలా ఏం పిలుస్తాం లేదని నేను పిలవలేదు ఆ చచ్చలేదు ఫిలిచేసేవాడే ఆ ఆఫీస్ పిలుస్తాం కదా అవును సో ఇది అందుకే నంది పెట్టుకున్నా అన్నా నాన్నదే అడగకపోలే ఆస్కార్ నేను నందికి కాంపిటేషన్ అదే వాళ్ళందరూ సెలెక్ ముందే నేను రాకముందే ఇవన్నీ అయిపోయి అందుకని అంటే తీసేసి నన్ను పెట్టారా ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చింది కదా ఫస్ట్ టైం జనమే మా దగ్గరికి వచ్చే కథలన్నీ ఫిల్టర్ అయిపోతాయి కదన్నా అసలు మంచి కథ రావడమే చాలా అరుదుగా వస్తాయి కదా సో నాకు ఫస్ట్ టైం మీకు అది వచ్చింది అండ్ వెంటనే క్యాప్చర్ చేశాను ఇప్పుడు కథ ఏంటి నాకు చెప్పట్లేదు బ్లాక్ అన్నో వైట్ అన్నో బ్లాక్ మెన్ గురించి అన్న ఒక చిన్న ఒక ట్రాన్స్ అంటే నా నేను ఒక సినిమాలో ఒక బ్యాంకర్ అన్న కామన్ మ్యాన్ బ్యాంకర్ని లక్కీ భాస్కర్ లాగా అదొకటే రెండు సినిమాల్లో ఒక కామన్ ఫ్యాక్టర్ కామన్ మ్యాన్ అన్నది ఒకటే కామన్ ఫ్యాక్టర్ బ్యాంక్ కామన్ మ్యాన్ మీదంతా మన సినిమా ఒక చిన్న ట్రాన్సాక్షన్ రిలీజ్ చేయొచ్చు కదా ట్రై చేసామన్నా ఆ టైంకి డేట్ డేట్లో కుదరలేదు అందుకని ఇప్పుడు వస్తున్నాం కానీ సంబంధం లేదు ఆ ఒక్క కాన్సెప్టే సంబంధం మిగతా అంతా సినిమా మంది వేరు వాళ్ళది వేరు ఇప్పుడు ధనా వరల్డ్ ధనంజయ్ వరల్డ్ ఏమో కంప్లీట్లీ గ్యాంగ్స్టర్ వరల్డ్ ఈ వరల్డ్ ఈ వరల్డ్ రెండు వరల్డ్స్ ఇప్పుడు అన్ని వరల్డ్ వన్ బై వన్ సిరీస్ తీస్తున్నారా ఈ వరల్డ్ ధన ఆ వరల్డ్ పార్ట్ వన్ పార్ట్ టూ యూనివర్సల్ వరల్డ్ అదా ఏంటిది చెప్పు అంటే వరల్డ్ అంటే పార్ట్ టూ పార్ట్ త్రీ అన్నా అంటే నువ్వు సలార్ లో ఉన్నావు కాబట్టి అడుగుతున్నా నువ్వు మామూలుగా నీ ఆ వరల్డ్ కాదులే వరల్డ్ లో ఈ ఒక్క వరల్డ్ లో ఒక మూడు వరల్డ్స్ ఉంటాయి ఆ వరల్డ్స్ అన్ని కనెక్ట్ అయ్యి మేము ఎలా సాల్వ్ చేస్తాం ఇష్యూ ఆ ట్రాన్సాక్షన్ వల్ల నా లైఫ్ అప్సైడ్ అవునాయి కామెడీ నేను సత్య కామెడీ చేసుకుంటూ హైస్ట్ లు ఫోన్లు ఏదో ట్రై చేశానన్నా నువ్వు కామెడీ యా బేబీ స్టెప్స్ వెరీ గుడ్ కామెడీ యా థైస్ ఇస్ కామెడీ యా ఇస్ కామెడీస్ ఓకే సో ఏదో చిన్న చిన్న ఫుల్ ఫన్ ఉంటుంది నా అది సత్యాది పిఎం మనీ శంకర్ మేము ముగ్గురం కలిపి నార్మల్ అనా ఫన్ ఉంటుందని అడుగుతో ఫుల్ బాటిల్ చేసి నాతో అసలు ఏమన్నా అసలు అది రిలీజ్ అయ్యి మాట్లాడుకోను దీని తర్వాత అవుతుంది కదా ఇది ఆది అది మొత్తం అంత పెద్ద క్యారెక్టర్ నువ్వు ఉంటేనే మేము చేస్తామని పెట్టుకుంటే నువ్వు నన్ను రోజు చేసే పద్ధతి ఇప్పుడు నవంబర్ రెండు ట్వంటీ సెకండ్ నవంబర్ ఇరవై రెండు ఇరవై రెండు జీబ్రా అంటే సాలార్జింగ్ మ్యూజియం వెళ్ళి మేము జీబ్రా చూడాలి సారాజింగ్ మ్యూజియం కాదు జాయింగ్ మేము మొన్న కెన్యాల్లి జూలాజికల్ పార్క్ సారాజింగ్ మ్యూజియంలో జీబ్రా అన్న ఫోటో ఉంటుంది కదా ఫోటో చూసి ఫోటో కోసం అక్కడికి వెళ్తావా దొరికేవలే కానీ అది టెస్ట్ చేస్తున్నాను సెన్సెస్ లో ఉన్నావా లేదా అని సో అదన్నా సో నాకు కొంచెం ఏం చేయాలి ఇంటర్వ్యూ సపోర్ట్ చేస్తే తక్కువేం కాదు మాకు అక్కడ పుష్పకే అడుగుతున్నారు నన్ను కుదరట్లేదు ప్రమోషన్లకి నేను నీకు జీబ్రాకి వచ్చి నీ ఇంటర్వ్యూ పైగా నువ్వు అక్కడ ఎవరు కాస్ట్ అంటే ఎక్కడెక్కడ ఉన్నారు అన్నారు నీ ప్రమోషన్ నీ యాక్టర్లే రావట్లేదు హీరోయిన్లే రావట్లేదు మళ్ళీ రావట్లేదు కాదు వస్తున్నారు నేను మొదటి స్టార్ట్ నీతో నేను ఆపేయలేదు ఫస్ట్ మంది స్టార్ట్ అయితే అందరూ ఆటోమేటిక్గా జాయిన్ అయిపోతారు అని పాయింట్ అంటే వాళ్ళు ఉంటేనే చేస్తా ఉన్నాయి ఎక్స్పీరియన్స్ చెప్పచ్చు లీక్స్ బ్రహ్మాజీ లీక్స్ ఇప్పుడు మొత్తం అదే వేస్తారు తప్పించి లేరు మా ఏదో కొంచెం మాది పుత్తి చినిగిపోదు అంతే అంతేనా కొత్త చింపి పార దొబ్బుతాం ఇంతేమో ఇదే కొత్త చింపి పార దొబ్బుతాం ఇదే ప్రభాస్ అలా చెప్తాడు సలార్లో ప్రభాస్ అయితే కొత్త చింపి పార దొబ్బుతాం ఎన్టీఆర్ అలా చెప్తాడు ఎదిగే అవన్నీ కదా ఎన్టీఆర్ అలా చెప్తాడు చెప్పు ఎలా చెప్తాను నువ్వు ఎలా చెప్తావు అంటే నేను చెప్తాను కానీ ఎమోషన్ ఎలా ఉంటుంది తారక్ కొత్త చింపి పారతో పుతాం ఇంకా ఇంకా ఏంటిది చెప్పాను అంతే వచ్చి నాకు శ్రోతులు ఎక్కువ అడిగితే దొరికిపోతావు కానీ దొరికిపోతాం అందుకే ఎందుకు వచ్చింది ఓకే ఇప్పుడు మొన్న అదేంటి మన రామ్ చరణ్ దో స్టిల్ వచ్చింది ఇలా కూర్చుని అవును ఇలా అలా ఫీల్ అవుతున్నాను నువ్వు ఇలా కూర్చుని ముందు కళ్ళు చూడి లేదా ప్రభాస్ అనుకుంటున్నావా చూపించడం వేరు చూపించుకో ఎప్పుడు ఏంటి ఇప్పుడు సినిమా పేరు అది ఆ యాటిట్యూడ్లో ఉంటే కరెక్ట్ ఏంటి ఫీల్ అవుతున్నావా చాలా దరిద్రంగా ఉంది మామూలుగా క్యాజువల్ కూర్చో ఇప్పుడు ఏంటి రవి బసూరు సలారు మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకున్నారు మాస్ హీరో వెళ్ళిపోదాం అనుకుంటున్నావా ఆయన బ్యాక్గ్రౌండ్ చేస్తుంటాడు కదా నువ్వు నువ్వు నీకు కూడా చిన్న చిన్నగా చిన్న కొంచెం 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 చిన్నగా ఏంటి కొంచెం ఎదగాలి కదన్న ఏ నువ్వు సింధూరం చేసినప్పుడు లేదా నీకు మరి ఏమైంది ఇప్పుడు అవుతాయండి అరే ఎంత ఎంజాయ్ చేస్తున్నావు ఓహో కాదన్న కాదన్నా మీ గురించి కాదన్నా నాకు మామూలుగా ఏదో నవ్వు వచ్చి ముందు ఏం చేసావు దీని ముందు చెప్పు లిస్ట్ హలో నేను నీ గురించి నవ్వలే ఎవరి గురించి అన్న నీ మీద నువ్వు జోక్ వేసుకున్నావు నేను నవ్వితేమో నాకు రివర్స్ లో రన్ వేసుకున్నావు నెక్స్ట్ మన పాత ఏంటి సో ఇప్పుడు దీంతో నువ్వు సెటిల్ అయిపోతావు మంచి సినిమా చేశాను జీబ్రా బ్రహ్మాణం సపోర్టింగ్ కాస్ట్ ఉంది yes anna బ్రహ్మాణం కథ ఉంది అంటే కాదు జనరల్ గా ఉన్నారు కాబట్టి ఈ సినిమా చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటా నేను నిజంగా దేవుణ్ణి ప్రార్థించాలి ప్రార్థిస్తున్నాను నీ సినిమా సూపర్ హిప్ హిట్ అవ్వాలి ఎందుకంటే తల్లి నాకు కరెంట్ బిల్ కట్టట్లేదు నాలుగు నెలల నుంచి ఈ సినిమాతో నువ్వు నా రెండు నెలల నుంచి రెంటో కట్టట్లేదు ఈ సినిమా తర్వాత నువ్వు మొత్తాన్ని కూడా కడతామని అనుకుంటున్నాను సరే వస్తాను నువ్వు మళ్ళీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలే తొక్కలేదు ఇంటర్వ్యూ చేసినా కూడా నేను మీ జేబ్రా కూడా ఇంటర్వ్యూ చేస్తున్నా పరుగా మా నెక్స్ట్ నవంబర్ డిసెంబర్ ఫిఫ్త్ మా సినిమా ఉంది ఏంటి అనుకుంటున్నావు అంటే అప్పటివరకు ఉంచుకొని థియేటర్ లేకపోతే పుష్ప తగ్గేదేలే రెండు రెండన్న మర్చిపో పుష్ప తగ్గేదేలే అన్న కాదు ఒక్క నిమిషం కాదు గెద్దం లేదు మళ్ళీ తగ్గేదేలే అంట ఇంటర్వ్యూ అయిపోయింది ఏయ్ ఎడిట్ చేసి వేసేంట్రా ఈయన తెలియకుండా ఓకే